హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. ఎలా ఉన్నారు? ఈరోజు మనం పన్నీర్ బటర్ మసాలా కర్రీ తయారు చేసే విధానం చూద్దాం రండి. ఈ కర్రీ అనేది సూపర్గా టేస్టీగా చాలా బాగుంటుందండి. హోటల్ స్టైల్ కన్నా కూడా మనం న్యాచురల్గా ఫుడ్ కలర్ లేకుండా తయారు చేస్తున్నాం. మనం ఫుడ్ కలర్ వాడకుండానే కర్రీ రెడ్ షేడ్ హోటల్ స్టైల్లోకి వస్తుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. ఈ కర్రీ కావాల్సిన ఐటమ్స్, కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అన్నీ మీకు డిస్ప్లే చేస్తున్నాను. అవన్నీ మీరు అరేంజ్ చేసుకొని కర్రీ తయారు చేసుకోండి. మనం ముందుగా ఒక బౌల్ తీసుకోవాలి. ఓ 4 ఎండుమిర్చి, 15 కాజు నానబెట్టుకోవాలండి. నానబెట్టుకున్న తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని 3 పచ్చిమిర్చి, 2 మీడియం సైజ్ టమాటా తీసుకొని కట్ చేసుకొని మిక్సీ జార్లో వేసుకొని, అలాగే నానబెట్టిన మనం జీడిపప్పు, రెడ్ చిల్లీ వాటర్ ఉంది కదా, మొత్తం మిక్సీ పట్టుకోవాలండి. మిక్సీ చాలా మెత్తగా పట్టి పక్కన పెట్టేసుకోండి. ఈ కాజు పేస్టే మనకి అతి ముఖ్యమైనదండి. పక్కన పెట్టండి, మీకు లాస్ట్లో చెప్తాను. మనం ఈ లోపల కడ్ మసాలా కూడా అతి ముఖ్యమైనదండి. ఇప్పుడు ఈ కడ్ మసాలా అనేది ఎందుకంటే కర్రీ టేస్ట్కి కానీ గ్రేవీకి కానీ చాలా అతి ముఖ్యమైన టేస్ట్కి ఇది కడ్ మసాలా చాలా బాగుంటుంది. ఈ కడ్ మసాలా తప్పనిసరిగా తయారు చేసుకోవాలి. కడ్ మసాలాకు కావాల్సిన ఇంగ్రీడియంట్స్ కూడా మీకు డిస్ప్లే చేస్తున్నాను. నేను ఇచ్చిన విధానంలో మీరు అన్ని ఇంగ్రీడియంట్స్ వేసుకోవాలి. ఈ కడ్ మసాలాకు కావాల్సిన 2 టేబుల్ స్పూన్ కర్డ్లో, అలాగే 1 టేబుల్ స్పూన్ కారం, 1 టేబుల్ స్పూన్ ధనియాల పొడి, 1 టేబుల్ స్పూన్ సాల్ట్, కొద్దిగా పసుపు అన్నీ వేసుకొని మిక్స్ చేసుకోవాలండి. ఈ పేస్ట్ ఎంత చిక్కగా మంచిగా ఎంత కలుపుతారో అంత టేస్ట్ వస్తుందండి. ఈ లోపల మనం 200 గ్రామ్స్ పన్నీర్ తీసుకొని కట్ చేసుకోవాలండి. ఈ పన్నీర్ అనేది నేను హెరిటేజ్ పన్నీర్ తీసుకున్నాను, ఫ్రెష్గా ఉన్నదే. మీరు కూడా ఏ పన్నీర్ ఏ బ్రాండ్ అయినా ఫ్రెష్గా ఉన్న పన్నీర్ తీసుకోండి. అలాగే హోమ్ మేడ్ పన్నీర్ దొరికితే చాలా బాగుంటుంది. ఫ్రెష్ పన్నీరే తీసుకోండి. తీసుకొని మీడియం సైజు పన్నీర్ ముక్కలుగా కట్ చేసుకోవాలండి. మీడియం సైజు, మరీ పెద్దగా వద్దు, మరీ చిన్నగా వద్దండి, మీడియంగా కట్ చేసుకోవాలి. మీడియం సైజు కట్ చేసుకోండి. నేను ఇక్కడ కట్ చేసిన పీసులు నేను చూపిస్తున్నాను కదా, ఆ స్టైల్లో మీడియం సైజు కట్ చేసుకొని పక్కన పెట్టేసుకొని, ఆ తర్వాత ఒక కడాయి తీసుకొని పొయ్యి మీద పెట్టి ఓ బటర్ లేయర్ వేసుకోండి. నేను 1 ఇంచు లేయర్ వేస్తున్నాను. మీరు బటర్ తప్పనిసరి బటర్ కూడా వేసుకోవాలి. బటర్ మసాలా కర్రీ కదా, బటర్ వేసుకోవడం వల్ల ఏంటంటే టేస్ట్ కూడా వస్తుంది. మీరు ఈ బటర్లోకి కొద్దిగా సాల్టు, కారం, పసుపు వేసుకోవాలి. వేసుకొని మిక్స్ చేసుకోవాలి. బటర్ కరిగిన తర్వాత మిక్స్ చేసుకోండి. మొత్తం మిక్సింగ్ బటర్లో కలిసిపోయిన తర్వాత పసుపు, కారం, ఉప్పు అన్నీ కలిసిన తర్వాత వేగనిచ్చిన తర్వాత మనం ఆల్రెడీ కట్ చేసిన పన్నీర్ ఉంది కదండి, ఆ పన్నీర్ తీసుకొని మన ఈ బటర్లో వేసుకొని కలుపుకోవాలి.
ఈ మంట వచ్చేసి లోటు ఫ్లేమ్లోనే పెట్టుకోవాలండి, ఎందుకంటే మరీ హీట్ ఉండకూడదండి. ఈ పన్నీర్ అనేది వచ్చేసి మనం లోటు ఫ్లేమ్లోనే కలుపుకోవడం వల్ల పన్నీర్ ఎక్కువ వేగదు, మంచిగా మనకు కావాల్సిన విధానంలో తయారు మనం రోస్ట్ చేసుకోవచ్చు. ఈ పన్నీర్ అనేది గట్టిగా రోస్ట్గా చేయొద్దు, మృదువుగా చేయొద్దండి. మీడియంగా లోటు ఫ్లేమ్లో 2-3 మినిట్స్ అయినా పడుతుంది. మీరు ఇది మంచిగా మీడియంలోనే రోస్ట్ చేసుకోవాలి. ఈ మీడియంలో రోస్ట్ చేసుకోవడం వల్ల ఏంటంటే పన్నీర్ కర్రీలో సూపర్గా ఉంటుంది. మరీ మృదువుగా రోస్ట్ చేస్తే పన్నీర్ గట్టి పడిపోతే కర్రీలోకి బాగోదండి. మీడియంగానే లోటు ఫ్లేమ్లోనే చేసుకోవాలి. పన్నీర్ రోస్ట్ అయిన తర్వాత మీడియంలో ఒక బౌల్ తీసుకొని పక్కన పెట్టేసుకోండి. మళ్ళీ చెప్తున్నాను, పన్నీర్ అనేది రోస్ట్ అవ్వకూడదు, జాగ్రత్తగా చూసుకోవాలండి. పన్నీరు మీడియం గోల్డెన్ ఫ్లేవర్ వచ్చేటట్టుగా లైట్గా మనం రోస్ట్ చేసుకోవాలి. ఈ లోపల అదే కళాయిలో మనం కొద్దిగా టేబుల్ స్పూన్ ఆయిల్ తీసుకుందాం. అలాగే ఒక చిన్న బటర్ ముక్క కూడా వేద్దాం. వేసేసి ఆయిల్ బటర్ హీట్ ఎక్కి బటర్ కరిగి ఆయిల్ హీట్ ఎక్కే లోపల మనం ఒక టేబుల్ స్పూన్ హోల్ గరం మసాలా వేసుకోవాలి. దాల్చిన చెక్క, సాజీరా, 2 బిర్యానీ ఆకులు ఇవన్నీ వేసుకొని కొద్దిగా హీట్ ఎక్కి అవన్నీ వేగిన దాకుండి కొద్దిగా వేయించుకున్న తర్వాత మనం ఒక 2 మీడియం సైజు ఆనియన్ తీసుకొని సన్నగా తరుక్కోవాలండి. సన్నగా తరిగి ఆ కర్రీలో అనేది వేసుకొని గోల్డెన్ ఫ్లేవర్ వచ్చేటట్టుగా లో టు మీడియం ఫ్లేమ్లోనే మనం కలుపుకుంటూ ఉండాలి. ఈ ఆనియన్ సన్న తరుగు ఏంటంటే అండి, ఎంత సన్నగా కట్ చేస్తే అంత మంచిది గ్రేవీలోకి, లావుగా ఉండకూడదు, సన్నగానే తరగాలి. గోల్డెన్ ఫ్లేవర్ వచ్చిన తర్వాత 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. పచ్చి వాసన పోయేటట్టుగా మీరు కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ఆల్రెడీ మనం కడ్ మసాలా తయారు చేసాం కదా, ఆ కడ్ మసాలా తీసుకొని మనం ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్లో ఆనియన్స్ పేస్ట్లోకి వేసుకోవాలి. వేసుకొని ఇది కూడా మనం కొద్దిగా కలుపుకుంటూ లోటు ఫ్లేమ్లోనే పెట్టుకోవాలి. మంట అనేది మీరు కలుపుకుంటూ ఉండండి తప్పనిసరిగా. అది కూడా మీరు అడుగంటకుండా చూసుకోవాలి. లోటు ఫ్లేమ్లోనే తిప్పుకుంటూ కలుపుకుంటూ చూసుకొని మనం కలుపుకున్న తర్వాత కొద్దిగా పచ్చివాసన అంతా అయిపోయిన తర్వాత లోటు ఫ్లేమ్లోనే కలుపుకుంటూ ఇది కూడా గ్రేవీ అనేది మా అడుగంటకుండా చూసుకోవాలండి చాలా. ఈ లోపల మనం మూత తీసి పెట్టండి. మూత పెట్టేసి ఒక 5-3 మినిట్స్ తర్వాత ఆయిల్ పైకి తేలితే మళ్ళీ ఒక 2 టైమ్స్ కలుపుకుంటూ కొద్దిగా 2 మినిట్స్ అట్లా 1 మినిట్ అలా కలపండి. కలిపేసి మనం ఆల్రెడీ కాజు పేస్ట్ పట్టాం కదా, టమాటా కాజు పేస్ట్, ఇది కూడా వేసి కలుపుకోవాలి. ఈ కాజు పేస్ట్ అది ముఖ్యమైనది ఏంటంటే అండి, మీకు ఇందాక చెప్తాన్నది, ఇది ఫుడ్ కలర్ లేకుండా ఇదే ముఖ్యమైనది. రెడ్ షేడ్ కానీ కలర్ వచ్చేది ఈ కాజు పేస్టేనండి. ఎందుకంటే రెడ్ చిల్లీ వాడతాం కదా, అది మంచి కలర్ వస్తుంది. మూత పెట్టేసి 5 మినిట్స్ ఆగి ఇలా ఆయిల్ పైకి తేలేటట్టుగా మనం గ్రేవీని చూసుకోవాలి. చూసుకున్న తర్వాత 100 ml water నేను తీసుకుంటున్నాను. మీరు కూడా మీ క్వాలిటీ గ్రేవీ కర్రీ ఎంత కావాలో అంత బట్టి వాటర్ కన్సిడెన్స్ చేసుకోండి. దీంట్లోనే మనం కొద్దిగా వాటర్ పోసుకున్న తర్వాత గ్రేవీ అనేది చిక్కబడేటప్పుడు ఈ టైంలోనే మనం కొద్దిగా సాల్ట్ అనేది వేసుకొని సాల్ట్ టేస్ట్ తగ్గట్టుగా చూసుకోవాలండి. సాల్ట్ అనేది వేసుకొని ఇక్కడ అడ్జస్ట్ చేసుకోవాలి. కొద్దిగా హీట్ ఎక్కిన తర్వాత మనం ఆల్రెడీ రోస్ట్ చేసుకున్న పన్నీర్ ఉంది కదా, మనం ఈ పేస్ట్లోకి గ్రేవీలోకి వేసేసుకోవాలి. వేసుకున్న తర్వాత మొత్తం ఒకసారి కలిపేసేయండి. పన్నీర్ అంతా కలుపుకుంటే మంచిగా ముక్కకు పడుతుంది. ముక్క మనం ఆల్రెడీ లైట్గా రోస్ట్ ఉంది కదా, ముక్క కూడా ఇప్పుడు మెత్తపడిపోతుంది. లైట్గా ఉన్న రోస్ట్ ఇప్పుడు ముక్క ఇరగదు, టేస్ట్ వస్తుంది, సూపర్గా ఉంటుంది. ఇలా మొత్తం మిక్సింగ్ చేసుకున్న తర్వాత కలుపుకుంటూ ఉన్న తర్వాత లోటు మీడియంలోనే అండి, మరి హైలో ఎప్పుడు పెట్టొద్దు కర్రీకి. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకైనా మంట అడ్జస్ట్ చేసుకునే విధానంలో కూడా ఉంటుంది గ్రేవీ. మంచిగా ఇలా కలుపుకున్న తర్వాత మూత పెట్టేసి ఇట్లా ఆయిల్ పైకి తేలేటట్టుగా 5 మినిట్స్ ఉంచండి. ఆయిల్ పైకి వచ్చిన తర్వాత దీంట్లోకి నేను క్రీమ్ వాడుతున్నానండి. మన పన్నీర్ కర్రీలోకి క్రీమ్ అనేది మీకు ఆడ ఉంటే వాడండి, లేకపోతే లేదు, ఆప్షనల్. టేస్ట్ బాగుంటుంది ఉంటే. ఇట్లా తయారు చేసుకొని ఒకసారి ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది. మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. ధన్యవాదాలు.